Jagan గారు ఆంధ్రాలో నూట యాభై నుంచి నూట డెబ్బై ఐదు మధ్య సీట్లు గెలవాలంటున్నారు, గెలుస్తామని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మొత్తం వాళ్ళంతా కలిసి కూటమి నూట ఇరవై మూడు సీట్లు గెలుస్తామనేది లెక్కలేసి చెప్తున్నారు. మరి వాళ్ళ నూట ఇరవై మూడు ఎక్కడి నుంచి వచ్చిందో, వీళ్ళ నూట యాభై నుంచి నూట డెబ్బై ఐదు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు. సరే, వాళ్ళంతా లెక్కలు చెప్పినట్టు నేను కూడా ఒక లెక్క చెప్పొచ్చు కదా, నాదేం పోయింది, నాకు వచ్చేది లేదు పోయేది లేదు కదా. ఊరికే మాట్లాడాలనుకుంటే నా లెక్కలో ఒకవేళ వైఎస్ఆర్సీపీ కానీ గెలిచేటట్టయితే నూట పది సీట్లు వస్తాయి వైఎస్ఆర్సీపీకి. నూట పది నుంచి నూట ఇరవై మధ్య ఉంటారు వైఎస్ఆర్సీపీ గెలిచేటట్టుంటే. అదే ఒకవేళ తెలుగుదేశం కూటమి గెలిచేటట్టుంటే కూటమికి నూట నలభై నుంచి నూట యాభై మధ్య వస్తాయి గెలిస్తే. అంటే విజయ పరంపర స్టార్ట్ అయితే ఈ పార్టీకైనా ఆ పార్టీకైనా, ఈ పార్టీ విజయ పరంపర స్టార్ట్ అయితే నూట పది నూట ఇరవై మధ్యకి ఆగిపోతుంది ఇది. దాని విజయ పరంపర స్టార్ట్ అయితే మాత్రం నూట నలభై నుంచి నూట యాభై దాకా వెళ్ళే ప్రమాదం ఉంది. సో ఈ రెండిటి ప్రజల నాడైతే ఎవరికి తెలియదు. మనం అందరం వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు బయట అంతా చెప్పుకుంటున్నారు, ఇది చెప్తున్నారు, మొత్తం తెలుగుదేశానికి పడిపోతుందని కొంతమంది, మొత్తం వైఎస్ఆర్సీపీకి పడిపోతుందని కొంతమంది, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. బెట్ల మీద బెట్లు వేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి నలభై సీట్ల నుంచి మొదలెట్టారు బెట్లు, ఇప్పుడు ఎనభై ఎనభై ఐదు దాకా తీసుకొచ్చారు. సో ఏదో జరుగుతుంది, బెట్లు ఆడుతున్నారు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు బెట్లు కడుతున్నారు. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, ఈ డబ్బులు కట్టిన వాళ్ళంతా ఏమైపోతారు, సంపాదిస్తారా దెబ్బతింటారా? పోయినసారి తెలుగుదేశం గెలుస్తుందని చాలా కోట్లు ఖర్చు పెట్ట బెట్లేసి చాలామంది దెబ్బతిన్నారు. మరి ఈసారి ఇప్పుడు బెట్లు మళ్ళీ అట్లాగే వేస్తున్నారు. ఈ బెట్లు ఎక్కడ దాకా వెళ్తాయి? చంద్రబాబు నాయుడు గారు చెప్పిన నూట ఇరవై మూడు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నూట యాభై నుంచి నూట డెబ్బై ఐదు మధ్య వస్తాయా? చూడాలి, వెయిట్ చేస్తే కానీ తెలియదు. ప్రజలు మాత్రం గుమ్మనంగా ఉన్నారు. బయటికి ఏం మాట్లాడుతున్నా కానీ ఎవ్వరికీ తెలియట్లా నాడి. అందరూ తెలుసు అనుకుంటున్నారు, ఎవరి కాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, నాతో సహా. నేను అసలు అక్కడికి వెళ్ళను కూడా వెళ్ళలేదు కాబట్టి నాకు ఏమీ తెలియదు. నేను ఊరికే అంతమంది మాట్లాడుతున్నప్పుడు ఏదో కెమెరా ముందుకు వచ్చినప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడతాం కాబట్టి నన్ను అంత సీరియస్గా తీసుకోవద్దు ఈ ఈ విషయంలో, సీట్ల విషయం, నేను చెప్పిన నెంబర్ల విషయంలో. మిగతాదంతా సీరియస్గా తీసుకోండి. Okay, bye.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.